పెద్దలు అంబికా లక్ష్మీనారాయణ గారు మాట్లాడుతారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్సీ రాష్ట్ర పరిశీలకులు భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు పెద్దలు వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి క్లస్టర్, బూత్, యూనిట్ మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకొని తెలుగుదేశం పార్టీ అంటే త్యాగాలకి పెట్టింది పేరులాగా ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతిపక్షంగా గొంతు నొక్కేటువంటి ప్రభుత్వంలో కూడా అనేక కేసులను బనాయించుకొని పార్టీ ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర స్థాయిలోనే ఒక మంచి ఉన్నతమైనటువంటి ఒక ర్యాంకర్గా ఉన్నటువంటి అనంతపురం అసెంబ్లీ ఇన్ఛార్జిగా వారి సేవలు ఎప్పటికీ మరవలేనివి. మన పార్టీ కూడా పెద్ద ఎత్తున గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఒక సామాన్య కార్యకర్తకి నష్టం జరిగితే ఆ కార్యకర్త యొక్క ఆవేశం, ఆక్రోశం ఏ విధంగా ఉంటుందో మనం మొన్న జరిగినటువంటి సంఘటన మనకు గుర్తు చేస్తుంది. నేను కూడా ఒక మామూలుగా సామాన్య కార్యకర్తగా ఉండేవాడిని. పార్టీకి పనిచేసిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా డిక్లేర్ చేస్తామని చెప్పేసి నన్ను పిలిపించుకొని మాట్లాడిన తర్వాత చివరి క్షణంలో నందమూరి బాలకృష్ణ గారిని అక్కడ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఇదే ఆవేదన లోనైనా సరే వెంటనే తేరుకొని వారి ఎన్నిక ఒక ప్రెస్టేజ్గా తీసుకొని భుజస్కంధాల మీద మోసి వారిని అత్యధిక మేరతో గెలిపించుకొని తర్వాత కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా పూర్తి స్థాయిలో యొక్క ఎన్నికల్ని చేయడం జరిగింది. అంటే ఆ రోజు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా రావాలని చెప్పేసి ఆలోచనతో నేను పార్టీకి పనిచేసిన సందర్భంలో నాకు రాకపోయినా ఈరోజు అనంతపురం పార్లమెంట్ సభ్యుడిగా అంటే ఒక ప్రమోషన్ ఇచ్చాను, నాకు పనిచేశాను కార్యకర్తగా అని చెప్పేసి ఒక ఆలోచనతోటి పార్టీ గుర్తించి ఇక్కడ అభ్యర్థిగా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మీ అందరికీ ఒకటే విన్నవించుకుంటున్నాను, ఇన్ని రోజులు కష్టపడ్డారని చెప్పేసి మీరు ఎవరు నిరాశ నిస్పృహలకి పోనవసరం లేదు. ఖచ్చితంగా ప్రభాకర్ అన్న అడుగుజాడల్లో, అంటే నేను ఆయన మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు సామాన్య కార్యకర్తగా పనిచేశాను, ఆయనకి ఇక్కడే ఓటేశాను, ఆయనతో చాలా నాకు అవినాభావ సంబంధం ఉంది, ఎప్పుడు నాకు సలహాలు ఇస్తుంటాడు. నాకు టికెట్ వచ్చే విషయంలో ఆయన కూడా చాలా కృషి చేశారు. చాలా వరకు ప్రతిసారి కూడా అంబికా లక్ష్మణ కష్టపడ్డారు. ఆయనకి ఏదో రకంగా న్యాయం చేయాలని చెప్పేసి ఏ మీటింగ్ జరిగినా ఎక్కడ అధిష్టానంలో కలిసినా నా గురించి చెప్పేటటువంటి నాయకుడు ఆయన. కాబట్టి అలాంటి వ్యక్తి ఈరోజు కొన్ని కొన్ని ఇబ్బందుల పరిస్థితులలో పార్టీ నిర్ణయాన్ని కొంచెం మనం బాధపడినా సరే ఆయన ఈరోజు త్యాగం చేస్తున్నారు మనందరి కోసం. ఎందుకంటే పార్టీ ఉండాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను కూడా చక్కదిద్దుకొని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకోవాలి, తద్వారా మన రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవాలనే లక్ష్యంతో వారు సహాయ సహకారం అందించడం అనేది ఈరోజు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. తప్పకుండా మీ అందరికీ కూడా అంటే ప్రభాకర్ అన్న గారి సూచనల మేరకు ప్రతి కార్యకర్త కూడా న్యాయం చేసేందుకోసం ఆయనతో పాటు నేను అడుగులేస్తాను. మీ అందరికీ కూడా న్యాయం చేసేదానికోసం ప్రతి క్షణం కూడా నేను పనిచేస్తానని చెప్పేసి మేము మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మేము అందరూ కూడా అప్పుడే మాట్లాడడం జరిగింది అధిష్టానంతో కూడా. అన్న ఖచ్చితంగా న్యాయంగా, ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి కాకుండా ఒక మున్సిపల్ చైర్మన్గా ఈ అనంతపురం నగరాన్ని రాష్ట్రంలోనే ఒక అగ్రగామిగా చేసినటువంటి వ్యక్తిగా ఆయన మీద చాలా అభిమానం ఉంది చాలా మందికి ఇక్కడ టౌన్లో కూడా. ఎవరైనా సరే మున్సిపాలిటీ ఎప్పుడు డెవలప్ అయిందంటే ప్రభాకర్ చౌదరి గారి హయాంలో చెప్పి చెప్పేటువంటి ఒక ఆ పేరు తీసుకురాగలిగినారు. కాబట్టి ఆయన ఎమ్మెల్యే కాలేదు, కాకపోయినా అంతకు మించి ఇంతకుముందు చెప్పినట్లు మన రామ్ గోపాల్ రెడ్డి గారు చెప్పినట్టుగా అంతకు మించి ఇంకా ఉన్నతమైన పదవి రావాలని, తద్వారా అనంతపురం నగరంతో పాటు జిల్లా వ్యాప్తంగా ఆయన సేవలు ఇంకా బాగా విస్తృతంగా రావాలని చెప్పేసి మేమందరూ కూడా భావిస్తూ వందకు వంద శాతం ఇప్పుడు పనిచేసేటువంటి ప్రతి వ్యక్తికి కూడా న్యాయం చేసే విషయంలో ఎటువంటి మీ సందేహం అవసరం లేదు. పూర్తి స్థాయిలో పనిచేయించే బాధ్యత నాది. నేను రెస్పాన్సిబుల్ తీసుకొని అన్నగారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మీ అందరూ కూడా ఎటువంటి అంటే రేపు వచ్చే కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, భవిష్యత్తులో ఎలాంటి పదవులు కానీ, ఎలాంటి మీకు రావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమం లేకపోతే పార్టీ నుంచి రావాల్సినటువంటి పదవులు కానీ ఖచ్చితంగా నేను ముందు నడిపిస్తానని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ఎన్నికలు వస్తున్నాయి. ఎందుకంటే ఈరోజు రావటం వల్ల దాదాపు వారం రోజులు గడిచిపోయింది అనంతపురం నగరంలో అందరితో కలుద్దాం అనుకుంటే ఈ ప్రభాకర్ గారి ఇష్యూ వల్ల నేను కూడా ఎవరి దగ్గరికి వెళ్ళలేకపోయాను. ఎందుకంటే నేను నాకు గౌరవం దాని మీద. సో అలాంటి వ్యక్తికి కొంచెం ఏదైనా న్యాయం జరిగేదాకా మనం కూడా వెయిట్ చేద్దామని చెప్పేసి మీ దగ్గర ఎవరి దగ్గర రాలేకపోయాను. దయచేసి ఏమనుకోవద్దండి, ఈ రోజు నుంచి సమయం కూడా తక్కువ ఉంది కాబట్టి మేము ఈ డివిజన్లలో ఎవరైనా పెద్దవారు ఉంటే దయచేసి నాకు తెలియజేస్తే వాళ్ళని పోయి కలుస్తాను. నేను ఎప్పుడు వీలుంటే అప్పుడు మీ వార్డులోకి వచ్చి అక్కడ ప్రచారం చేసి మీ అందరి సహకారంతో తప్పకుండా మనందరూ కూడా అనంతపురం నగరాన్ని కాదు అనంతపురం జిల్లాని ఒక ఉన్నతమైన స్థానం తీసుకోవాలి, తద్వారా మన రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురం జిల్లాకి మనం గర్వకారణంగా ఉండాలని చెప్పేసి ఒక ఆలోచనతో నేను మీ ముందు రావడం జరిగింది. కాబట్టి గతంలోనే అంబికా ఫౌండేషన్ అనేటువంటి ఏర్పాటు చేసుకొని గత పదహైదు సంవత్సరాలుగా నేను అనేక సేవా కార్యక్రమం చేసుకుంటూ అనేక జాబ్ మేళాలు నిర్వహిస్తూ వందలాది మందికి ఉద్యోగం ఇప్పించేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి అవన్నీ కూడా మన ప్రాంతంలో కూడా మళ్ళీ ఆ సేవా కార్యక్రమం తీసుకొచ్చి ఖచ్చితంగా అనంతపురం నగరంలో యువతకి పెద్దపీట వేసేదానికోసం నేను ముందుంటానని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన ప్రాంతంలో సమస్యలన్నీ కూడా ఒకసారి అందరూ చర్చించి ఒక మేనిఫెస్టో తయారు చేసుకొని పార్లమెంట్ పరిధిలో ఏ ఏ పనులు చేస్తే మనకి ఇంకా పార్టీకి మంచి పేరు వస్తుందని చెప్పేసి ఒక ఆలోచనతో నేను ముందుకు వెళ్తానని చెప్పి తెలియజేసుకుంటూ, దయచేసి మీ అందరూ కూడా పర్సనల్గా కలవలేకపోయాను. ఇదే ఈ రోజే మిమ్మల్ని కలవడం అనేది ఒక అదృష్టంగా భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యే అభ్యర్థి అదేవిధంగా ఎంపీ అభ్యర్థి నన్ను ఇద్దరిని కూడా మీరు అత్యధిక మేరతో గెలిపించడం కోసం మీ సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా మా ఇద్దరిని కూడా మీరు ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు చేసుకుంటాను. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, జై బాలయ్య.